రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాను. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు
దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు
పాప శరీరము నిరర్ధకమగునట్లు
మన ప్రాచీన స్వభావము
మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా
ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము.
సిలువ వేయబడెనని ఎరుగుదుము. పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు తండ్రి.
స్తోత్రాలు నాయన.
ఒక్కసారి నాయన ఈ ఉదయకాల సమయంలో నీ ముఖకాంతిని మా మీదికి ప్రకాశింపచేయమని వేడుకుంటున్నాను.
ఒక్కసారి అవును ప్రభువా, వేడుకుంటున్నాము నాయన.
నీ సత్యంలోనికి ఇంకొక అడుగు వేయగలగటానికి మమ్మల్ని తోడుకొని వెళ్ళమని మాత్రము ప్రాధేయపడుతున్నా.
ఒక్క అడుగు వేయడానికి ప్రాధేయపడుతున్నాము.
ఒక్కసారి మా మీద నీ కనుదృష్టి నిలపండి, నీ వస్త్రపు చెంగు మా మీద కప్పండి, నీ కటాక్షం మా అందరి మీద ఉంచండి.
అవును ప్రభువా, నిలపండి నాయన, కప్పండి నాయన, ఉంచండి నాయన.
ప్రత్యేకంగా ఈ లేఖనముల అంతర్ముఖంలోనికి మమ్మల్ని తోడుకొని వెళ్ళండి.
అవును, తోడుకొని రండి ప్రభువా.
ఒక్కసారి నాయన నీ కృపను మా అందరి మీద విస్తరింపచేయండి.
ఒక్కసారి నాయన విస్తరింప
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద విస్తరింపచేయండి.
విస్తరి.
నన్ను మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పచెప్పుకుంటూ లేఖనాన్ని విరిచి తినిపించమని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచూ ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ రోమీయులకు రాసిన పత్రిక చదువుతున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకు అర్థమైపోతున్నట్టు ఉంటుంది, కానీ ఇన్డెప్త్ అక్కడ ఉన్నటువంటి లోతు మాత్రం మనకు అర్థం కాదు. గోదావరి నది చూస్తే ఎట్లా ఉంటుందంటే చక్కగా తిప్ప కనబడుతూ ఉంటుంది, గోదావరి కనబడుతూ ఉంటుంది. కానీ ఒక వాడీలకు కానీ పల్లీలకు కానీ దానికి ఉన్నటువంటి వడి, దానికి ఉన్న లోతు బాగా తెలుస్తుంది. మనం చూస్తున్నాగా మనకెందుకు తెలియదు అంటే మనకు అనుభవం లేని వలన తెలియదు. ఈ వచనం కూడా అంతే. ఒక్క సెంటెన్స్ మీదకి కాస్త మనసు పెట్టి మనం కాసేపు దేవునిలోనికి చూడటానికి ప్రయత్నం చేయాలి. ఏలయనగా మనమికము పాపమునకు దాసులు కాకుండునట్లు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము అంటే ప్రతి వ్యక్తికి ఒక స్వభావం అనేది ఉంటుంది. స్వభావ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశుద్ధాత్ముడు చూపించటానికి, అందరి విషయంలో ఇలాగ ఎత్తి పట్టి చూపించటానికి ప్రయత్నం చేస్తూ రాసినటువంటి వచనమే. స్వభావము అనేది ఎట్లా ఉంటుందంటే లోపల ఉన్నటువంటి విషయాలకు సంబంధించినటువంటి పరాకాష్ఠ అన్నమాట. నా లోపల ఏ ఏ నా లోపల మంచి ఉందండి, నా లోపల చాలా దానగుణం ఉందండి, నా లోపల చాలా శ్రేష్టమైనటువంటి ప్రేమ ఉందండి, నా లోపల చాలా విశాలమైన దృక్పథం కలిగిన మనసు ఉందండి అంటే వీటన్నిటిని బట్టి నా స్వభావం ప్రతిబింబించబడతా ఉంటుంది.
నాలో కుళ్ళు ఉంది, నాలో అసూయ ఉంది, నాలో ద్వేషం ఉంది, నాలో పగ ఉంది అనుకోండి. వీటన్నిటిని బట్టి నా స్వభావం ప్రతిబింబించబడతా ఉంటుంది. దాన్ని బట్టి అది కనబడతా ఉంటుంది. అయితే విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే, చాలాసార్లు ఈ స్వభావం నాలో ఉంది అనే సంగతే నాకు తెలియదు. నాలో ఈ స్వభావం ఉంది అనే సంగతే నాకు తెలియదు. కొంత దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాకు డబ్బులు వచ్చినాయి, లేకపోతే నాకు అధికారం వచ్చింది, లేకపోతే నాకు మంచి ఉద్యోగం వచ్చింది అనుకోండి. నాకు ఉద్యోగం రాకమునుపు నా యొక్క స్వభావం ఒకలా ఉంటుంది. ఉద్యోగం వచ్చి కొంతకాలం అయిన తర్వాత అందరూ వచ్చి నాకు నమస్కారం పెడుతూ, లేకపోతే అధికారం వల్ల నాకు నమస్కారం పెడుతూ నేను రాగానే లేచి నిలబడతా ఉంటే నా స్వభావం కూడా అలాగే మారుతూ ఉంటుంది. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఆడితో పాటు ఆడుకున్నాడు, ఎరా ఏం చేస్తున్నావు అని అడిగాడు అనుకోండి, వీడికి వెంటనే కోపం వచ్చేది. ఎంత తెలిసినోడైతే మాత్రం అలా మాట్లాడతాడా, అలా అనొచ్చా నన్ను? మారింది స్వభావం. స్వభావము చాలా ఇంపార్టెంట్ అని పరిశుద్ధాత్ముడు చెప్తా ఉన్నాడు. ఎలాగా ఉంటుందంటే, చిన్న ఆశ పెట్టుకుని మనిషి జీవితాన్ని పాతాళంలోనికి ఈడ్చేయగలిగినటువంటి శక్తి ఉంటుంది దానికి. చిన్న ఆశతో తన స్వభావాన్ని ఒక మంచి తాడుతో లేకపోతే గొలుసుతో కట్టేసి ఈడ్చుకుని తీసుకుని పాతాళంలో పడవేయగలిగినటువంటి శక్తి ఉంటుంది సాతానుకి. చాలామందికి అర్థం కాదు. స్వభావము అనేది సందర్భాన్ని బట్టి మనకు తెలియకుండా మనలోంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇది మనలో ఉన్నది అనేది మనం గ్రహించాలి. మీకు అందరికీ అర్థమయ్యే భాషలో ఒక వచనం చదివి వినిపిస్తున్నాను చూడండి. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడో వచనం చదువుతున్నాను.
ఆలకించుము, గర్భవతివై కుమారుని కందువు కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని నే గాని త్రాగకుండాను దేనిని తినకుండా ఆ బిడ్డ పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని నాతో చెప్పెను.
ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండా అపవిత్రమైన దేనినైనను తినకుండుము. గర్భమునదు పుట్టినది మొదలుకుని అంటే ఒక వ్రతం చేయబడినటువంటి వ్యక్తి లేదా వ్రతానికి ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తిని దేవుడు పుట్టించినట్టుగా కనబడతాను. అతని పేరు సంసోను. అతడు దేవుని పని కొరకు దేవుని చేత ఏర్పాటు చేయబడి ఒక మంచి దైవజనుడికి లేకపోతే లేవీయుడికి దేవుడు అనుగ్రహించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని దేవుడు భూమి మీదకి పంపించాడు. బాగానే ఉంది. ఇన్బుల్ట్ అంటే లోపల ఉన్నటువంటి స్వభావం గురించి చెప్తున్నా నేను, బాగా వినండి. పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం.
సంసోను
తిమ్నాతునకు తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో
తిమ్నాతులో ఫిలిష్తీ కుమార్తెలో ఒకతిని చూచెను.
ఏంటండి? తిమ్నాతులో
ఫిలిష్తీ కుమార్తెలో ఒకతిని చూచెను.
ఫిలిష్తీయుల కుమార్తెలో
ఒకతెను చూసెను. పదహారవ అధ్యాయం మొదటిది మొదటి వచనం.
తరువాత సంసోను వెళ్ళి వేశ్యనొకతెను చూచి ఆమె యొద్ద చేరెను.
గాజాకు వెళ్ళి వేశ్యనొకతను చూచి ఆమె యొద్ద చేరెను. నాలుగో వచనం చదువుతున్నా. పిమ్మట అతడు సుకోతు లోయలోనున్న దెలీలా అను ఒక స్త్రీను మోహింపగా. నేను ఎవరి గురించి చెబుతున్నాను? ఇశ్రాయేలీలను రక్షించటం కోసం దేవుడు తాను ప్రతిష్ఠించుకున్నటువంటి వ్యక్తి గురించి చెబుతున్నాను. ఆ వ్యక్తిని ప్రతిష్ఠించినప్పటికీ, ఆ వ్యక్తిని దేవుని పనికి నిర్ణయించినప్పటికీ, దేవుని యొక్క సన్నిధిలో అతన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని తీసుకురాబడినప్పటికీ కూడా అతనిలోనున్న స్వభావము కనపడతానే ఉంది. చాలాసార్లు నాలో ఉన్న స్వభావం కనబడతా ఉంటుంది. ఆ స్వభావాన్ని చంపలేనటువంటి దానిగా మనం ఉంటే గనక ఒకానొక దినాన్న ఇదే స్వభావం పట్టుకుని సాతాను నిన్ను ఈడ్చుకొని లెక్కగట్టుకుని పోతాడు. చాలామందికి తెలియదు, ఏమండి ఒక్క మాట వలన ఎందుకు చచ్చిపోతామండి, ఏదో ఉంటుంది మనిషి అన్నాక ఏదో పులుపు అనేది లేకుండా ఉండదు కదా అంట. నా దగ్గర ఓ పులుపు ఉంది, తప్పదు మరి ఏం చేస్తాము అనిపిస్తుంది. కానీ ఆ స్వభావాన్ని జాగ్రత్తగా మార్చుకోవాలి, లేకపోతే నిరోధించుకునేటటువంటి లక్షణం నేర్చుకోవాలి. ఆ స్వభావము దేవ స్వభావంలోనికి సంతరించాలి. దేవ స్వభావంలోనికి సంతరించకుండా నువ్వు భక్తి చేస్తూ ఉంటే సంసోను జాగ్రత్తగా అందరికీ ఒక ఎగ్జాంపుల్గా కనబడతా ఉంటాడు. ఏ స్వభావాన్ని బట్టి, ఏ స్వభావానికి వాల్యూ ఇచ్చి, ఏ స్వభావాన్ని అనేక సార్లు తనలో నుంచి బయటపడుతున్నా దాన్ని సరిచేసుకోకుండా ఉండిపోయాడో ఆ స్వభావాన్ని బట్టి తన బలాన్ని కోల్పోయాడు, ఆ స్వభావాన్ని బట్టి దేవుని ఆత్మను కోల్పోయాడు, ఆ స్వభావాన్ని బట్టి తన కళ్ళను కోల్పోయాడు. అరే దేవుని చేత ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తే, కానీ తన స్వభావమును బట్టి ఈ మూడు నష్టపోయాడు. చాలామంది ఎందుకు గ్రహించరు. ఈ సెల్ ఫోన్ తయారు చేసినప్పుడు ఈ సెల్ ఫోన్ వాడు ఏం చేస్తాడంటే కొన్ని యాప్లు దాంట్లో ఇస్తాడు. కానీ కొంతకాలం అయ్యేటప్పటికి ఏమవుద్దంటే నెమ్మదిగా వాళ్ళకి వయసు పెరిగి వాళ్ళకి సంబంధించిన లేకపోతే నచ్చిన లేకపోతే ఇష్టపడుతున్న యాప్స్ వేయటం మొదలు పెడతారు. వాట్సప్ చాలా ఇష్టం అండి, వాట్సప్ యాప్ వేస్తారు. ఫేస్బుక్ చాలా ఇష్టం అండి, ఫేస్బుక్ యాప్ వేస్తూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్ చాలా బాగుంటుందండి, ఆ యాప్ వేస్తారు. దేవుని యొక్క శరీరములో దేవుని యొక్క ఉద్దేశంలో నిర్మించబడిన వాడు కూడా తనకి నచ్చినటువంటి స్వభావాలను తన మనస్సులో జాగ్రత్తగా దాచుకుని భక్తి చేస్తా ఉంటాడు. ఆదికాండము మూడవ అధ్యాయము ఐదో వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు. ఈ వచనం చదవడానికి కాస్త గుండె ధైర్యం కావాలి. ఎందుకంటే ఈ వచనం అందరికీ తెలిసిందే, కానీ ఆ వచనాన్ని ఎవడు సరిగ్గా చూడడు. ఎందుకో నాకు అర్థం కాదు. మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను, ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ఆడోళ్ళు బట్టల షాప్కి వెళ్ళారనుకోండి, బట్టల షాప్ వాళ్ళు సై కాస్త సైకాలజికల్గా వాళ్ళు ఏం చేస్తారంటే, ఆవిడ అందంగా ఉన్నట్టు, ఆవిడ కట్టుకొచ్చిన చీర ఇంకా అందంగా ఉన్నట్టు, మీరేటండి సన్నగానే ఉన్నారుగా, సన్నగా ఉన్న వాళ్ళకి చీర బాగుంటుందండి అని చెప్పారు. నిజానికి ఆవిడ ఒక ఎనభై ఐదు కేజీలు ఉండొచ్చు. అవతలోడు ఎప్పుడైతే సన్నగా ఉన్నాను అనగానే ఈవిడ వెనక్కి తిరిగి అద్దంలో చూసుకుంటుంది, నిజంగా అలా కనబడుతున్నానా, నేను అలాగే ఉన్నానా అంటే what is the weak point అనే దాన్ని బేస్ చేసుకుని వాడు మాట్లాడి ఒక చీర కట్టడానికి మనకు ప్రయత్నం చేస్తాడు. This is the base point. మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు ఎరిగి దేవదూతల వలె ఉందురనియు. ఏమన్నాడు? ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టే. ఏ ఊరుకోమ్మా, దేవదూతలో ఉంటావు నువ్వు, నీకేటి అన్నట్టు. నీ కన్నులు తెరబడతాయి. ఈ విషయం దేవునికి కూడా తెలుసు తెలుసా, నీకెందుకు చెప్పలేదు నాకు తెలియదు అన్నట్టు. తన లోపలి స్వభావము బయటికి ఇలాగ ఒక్కసారిగా పైపేస్తే వాటర్ ఎట్ట వచ్చింది అట్ట వచ్చింది అన్నమాట. దేవుడు దాచేశాడా ఈ మాట? దేవుడు దాచేస్తాడు ఈ మాట? దేవదూతల్లో అయిపోతే దేవుడు దాచేయడం ఎలా కరెక్ట్ అది? అవ్వమ్మ గారి యొక్క స్వభావం చాలా క్లియర్గా కనపడతా ఉంటుంది. చాలాసార్లు నాలో ఉన్న స్వభావం కూడా కనబడతా ఉంటుంది. అది ఎప్పుడు బయటపడతా ఉంటుంది తెలుసా? నాకు మంచి కోపం తెప్పించాడు అనుకోండి ఎవడైనా, ఆటోమేటిక్గా నాలో కోపం కనెక్ట్ అవుద్ది, ఆ కోప స్వభావం బయటపడతా ఉంటుంది. ఎవడైనా మంచి హ్యాండ్ ఇచ్చాడు అనుకోండి, నేను చాలా ఉపకారం చేశాను ఈనాడికి, కానీ ఎందుకో వాడు నా ఉపకారం పొందిన తర్వాత నా ముఖం చూడడం మానేశాడు అనుకోండి, నాలో ఇంకొక స్వభావం కనెక్ట్ అవుతాం. ప్రేమ కనెక్ట్ అవుతూ ఉంటుంది, ద్వేషం కనెక్ట్ అవుతూ ఉంటుంది, అసూయ కనెక్ట్ అవుతూ ఉంటుంది, మత్సరం కనెక్ట్ అవుతూ ఉంటుంది, అల్లరితో కూడిన ఆటపాటలు కనెక్ట్ అవుతూ ఉంటాయి, చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి దీంట్లో. అలాంటి స్వభావము చేతనే మనిషి నిర్మాణం చేయబడ్డాడు. మనిషి ఏమి దేవదూతలా నిర్మాణం చేయబడలా, మనిషిలాగే నిర్మాణం చేయబడ్డాడు. కానీ మనిషి దేవ స్వభావాన్ని సంతరించుకోవాలి. అది భక్తి జీవితం.
నేను గోదావరిలోనే పుట్టాను, కానీ ఎందుకో తెలీదు కొట్టుకుంటూ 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 సముద్రంలోకి పోయా. నాకు వయసు వచ్చింది, నాకు ఎందుకో తెలియదు నా పుట్టింటికి వెళ్ళిపోవాలని ఉంది. ఈదుకుంటూ ఎర్ర నీరుని చూసేటప్పటికి వెనక్కి ఈదుకుంటూ వచ్చాను. నా పేరు పులస అంటది. స్వభావం అదే, కానీ సముద్రంలో ఉన్నా నేను, కానీ దాని స్వభావాన్ని గుర్తు తెచ్చుకుని వెనక్కి ఎట్ట వచ్చిందో స్వభావం అదే. నేను గుర్తు తెచ్చుకుని దేవునిలోనికి రాగలిగినప్పుడే, దేవ స్వభావంలోనికి రాగలిగినప్పుడే. చాలా క్లియర్గా చెప్తా ఉంటాడు పేతురు గారు రాసిన పత్రిక, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నాను చూడండి.
ఆ మహిమ ఆ మహిమ గుణాతిశయమును
ఆ మహిమ గుణాతిశయమును బట్టి
ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను
ఆయన మన అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి
అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
దురాశను అనుసరించుట వలన
మనలో ఉన్నటువంటి పాప స్వభావమును బట్టి దురాశలు అనుసరించుట వలన
లోకమందున్న భ్రష్ట భ్రష్టత్వమును
లోకములో లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని,
మీరు తప్పించుకొని దైవ స్వభావం నందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
ఏంటండి, దైవ స్వభావములో పాలివారగునట్లు దేవుడు అనుగ్రహించెను. నవీన స్వభావం అంటే అది. వాస్తవంగా పులస స్వభావం, కానీ గోదావరిలో ఈదుకుంటూ వచ్చేటప్పటికి మొత్తం టేస్ట్ మారిపోయినట్టు. వాస్తవంగా పాప స్వభావం, కానీ ఒక్కసారిగా వాడిలో ఉన్న యాప్స్ అన్నీ ఆఫ్ చేసుకుని వాటిని ఎక్కడ వినియోగించుకోవాలో అక్కడ వినియోగించుకోవడం నేర్చుకుని, వాటిని ఎంత కంట్రోల్ చేసుకోవాలో అంత కంట్రోల్ చేసుకుని వాడి భక్తి చేయడం వలన వాడు దేవ స్వభావంలోనికి సంతరించబడతా ఉంటాడు. కోపం నాకు ఉంటుంది, చాలా కోపం ఉంటుంది నాకు. కొడితే నేల బద్దలైపోవాలన్నంత కోపం ఉంటుంది. కానీ ఆ కోపాన్ని ఎక్కడ నేను ఎవడి మీద వినియోగించాలో వాడి మీద వినియోగిస్తాను. సాతాను నన్ను ఆడించటం కోసం ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే, నా ఎదురుగుండా ఒక వ్యక్తిని తీసుకొచ్చి వాడి చేత పనికి మాలిన మాటలన్నీ అనిపిస్తూ ఉంటాడు. ఆడంటున్న మాటలు చూస్తే నాకు పౌరుషం వస్తూ ఉంటుంది. వాడంట మాటలు చూస్తుంటే నాకు కోపం వస్తూ ఉంటుంది. వాడంటున్నటువంటి విషయాలు వింటూ ఉంటే నాకు చాలా నషాలు వంటికి పోతూ ఉంటుంది. టార్గెట్ ఏంటి? వీడిని రెచ్చగొట్టాలి, కోపంలో రప్పించాలి, వీడిని పై చేత పాపం చేయించాలి. అది సాతాను యొక్క టార్గెట్. వాడు రెచ్చగొడతా ఉంటాడు, నేను కోపం తెచ్చుకుని, నేను బాగా ఆవేశం తెచ్చుకుని నేను పాపం చేసేయాలి.
వాడు రెచ్చగొట్టే స్వభావం కనబడుతూ ఉన్నప్పుడు, నీలో కోపము కూడా రేగుతూ ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా అణుచుకోగలగడమే నవీన స్వభావం అంటే. ఒక అమ్మాయిని చూస్తే ఒక వ్యామోహం కలగొచ్చు, కానీ వ్యామోహాన్ని కూడా కంట్రోల్ చేసుకుని బుద్ధిని బట్టి దాన్ని జాగ్రత్తగా బంధించగలగటమే నవీన స్వభావం. నవీన స్వభావంలోనికి నేను వచ్చానా లేదా అనేది నాకు నేనే ప్రశ్న వేసుకోవాలి. ఇప్పటికీ నా సెల్ ఫోన్లో ఏవి యాక్టివేట్ అయ్యి ఉన్నాయో, ఏవి యాక్టివేట్ కాకున్నాయో నే నాకు మాత్రమే తెలుసుద్ది. నేను నేను చెప్పే భాష మీకు అర్థమవుతుంది అనుకుంటా. నీలో ఏవైతే యాక్టివేట్లో ఉన్నాయో, పాపము కానీ, ద్వేషము కానీ, అసూయ కానీ, కక్ష కానీ, ఇంకెంకెంకెంకెంకెంకె గర్వము కానీ, అవి మీకే తెలియాలి. ఇవన్నీ మనిషిలో ఉంటాయి, ఎందుకంటే వాడు అలాగే తయారు చేయబడ్డాడు. కానీ డీయాక్టివేట్ చేయాలి. అట్లా అస్సలు యాక్టివేట్లో ఉంచకుండా దాన్ని జాగ్రత్తగా తొక్కి పెట్టడం కూడా నేర్చుకోవాలి. కోపాన్ని కంట్రోల్ చేసుకోగలగాలి, అసూయను కంట్రోల్ చేసుకోగలగాలి, అబద్ధాలను కంట్రోల్ చేసుకోగలగాలి, అసత్యాన్ని మనలోనికి రాకుండా కంట్రోల్ చేసుకోగలగాలి. చాలా ఉన్నాయి కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే పాప స్వభావం నుంచి నవీన స్వభావంలోనికి రావాలి. చాలాసార్లు మనలో యాక్టివేట్ అయిపోయి ఏమవుతుందంటే సడన్గా నోట్లోంచి బూత్ వచ్చేస్తుంది. నేనంటాను, అది లేదా నీలో? ఉంది, అది నీలోనే ఉంది. లేదండి నేను దేవుని దగ్గర ఒప్పుకున్నానండి, పాపం ఒప్పుకున్నానండి, క్షమాపణ అడిగానంటే, లే ఉంటుంది, నీలో ఉంటుంది అది. నువ్వు ఎంత చెప్పినా నేను చెప్తున్నా ఉంటుంది, నీలోనే ఉంటుంది. దాన్ని నిదానించుకుని అణుచుకోగలిగిన వాడు నవీన స్వభావాన్ని సంతరించుకోవడానికి ప్రయాణం చేస్తున్నట్టు. దానికి యాక్టివేట్ అయిపోయి దానిలో దానిలోనికి అంటే దాని స్వాధీనంలోనికి వెళ్ళిన వాడు ఏమవుతాడంటే పాప స్వభావాన్నే కనుపరుస్తాడు. పాప స్వభావాన్నే కనుపరుస్తాడు. ఒకడు ప్రేమించలేడు, అందులో ఎందుకంటే దాంట్లో ప్రేమ యాక్టివేట్ అవ్వదు. ఒకడు ప్రేమించలేడు, ఒకడు క్షమించలేడు. ఒకడు పాతవి మనసులో పెట్టుకుంటా ఉంటాడు, డిలీట్ చేయలేడు. ఎప్పుడెప్పుడో పంపిన పోస్ట్ ఇప్పటికీ దాచుకుంటున్నట్టుగా, సెల్ ఫోన్లో దాచుకుంటారు చూడు, అలా దాచుకుంటున్నట్టుగా. అటు ఎప్పుడో ఏదో మాట అన్నాడు, ఆ మాటను తీసుకొచ్చి జాగ్రత్తగా దాచుకుని ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆ మాట వినేసి మళ్ళా పెట్టేసి, మళ్ళా ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆ మాట వినేసి ఆ మాట పెట్టేసి, ఇది ఒక స్వభావం. ఏం ఉపయోగం దానివల్ల?
నవీన స్వభావంలోనికి నేను ఎంత సంతరించబడ్డాను అనేది నాకు సంబంధించిన విషయం. దేవుని దగ్గరకు నీ వెళ్ళినప్పుడు నీలో ఏవి యాక్టివేట్గా ఉన్నాయో, ఏవి డిజేబుల్గా ఉన్నాయో దేవునికి నీకు మాత్రమే తెలుస్తుంది. వీడికి కోపం తెప్పించేటటువంటి పరిస్థితులు కలిపినా వీడు కోపాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించగలిగాడు కాబట్టి వీడికి సింహాసనం, లేకపోతే వీడికి జీవ కిరీటం. వీడు ప్రేమను ఎలాగ వినియోగించుకోవాలో అలాగ వినియోగించగలిగాడు కాబట్టి వీడికి జీవ కిరీటం ఇవ్వచ్చు, ఆ అధికారం అంటే సింహాసనం ఇవ్వచ్చు. నాలో ఉన్న కామం కావచ్చు, క్రోధం కావచ్చు, కక్ష కావచ్చు, ఇవన్నిటినీ నేను ఎట్లాగైతే అణిచిపెట్టగలుగుతానో వాటిని అలాగ జాగ్రత్తగా లోపల పని చేయకుండా చేయగలుగుతాను. అప్పుడు నేను నవీన స్వభావంలోనికి వచ్చి కొన్నాళ్ళకి ఏమవుద్దంటే వీడు అణిచిపెట్టి దాన్ని డియాక్టివేట్ చేసిన తర్వాత కొన్నాళ్ళకి ఇంకా అది పనిచేయదు, ఇక అది యాక్టివ్ అవ్వదు. ఇక స్వభావంలో పుట్టినప్పుడు పాపంలోనే పుట్టి పాప సంబంధించినన్ని ఉన్నప్పటికీ వాటన్నిటిని జాగ్రత్తగా నవీనత్వంలోనికి తీసుకురాగలగడమే భక్తి. నవీన స్వభావంలో నీ స్వరూపం ఎట్టా ఉందో ఒకసారి అద్దంలో చూసుకోమని చెప్పి, ఏ విషయం నా మనసు స్పందిస్తోందో, ఏ బుద్ధి నా స్పందిస్తోందో, ఏ అంశం పట్ల నా కనుదృష్టి స్పందిస్తోందో, ఏ ఆలోచన పట్ల నా మెదడు పనిచేస్తోందో, ఏ ఆలోచన నాలోకి వచ్చి నన్ను రేపుతోందో, ఎక్కడ నేను డిస్టర్బ్ అవుతున్నాను, ఏది నన్ను డిస్టర్బ్ చేయగలుగుతోందో, దేవుని దగ్గర నాకు సమాధానం లేకుండా నన్ను ఏది డిస్టర్బ్ చేయగలుగుతోందో దానికి నాలో ఉన్న మూలం ఏంటో బాగా ఆలోచించండి. దేవుని దగ్గర నవీన స్వభావంలోనికి వెళదాం, నవీన స్వభావాన్ని సంతరించుకుందాం. ఒకవేళ అలాగ మనలో ఇంకటికి యాక్టివేట్ అయిపోయి ఉన్నాయేమో వాటన్నిటిని ఎలాగ అణిచివేసుకోవాలో అట్టి శక్తి పరిశుద్ధాత్ముడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఆ స్వభావాలను బట్టి దేవుని సన్నిధిలో పాపం చేసిన వారుగా ఉంటే దేవుని క్షమాపణ అడుగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.